హాయ్ అండి రైతు సోదరులకి నా నమస్కారం. ఈరోజు వీడియో మా పొలం దగ్గరకు వచ్చున్నాను. చిన్న పని ఉంది. ఆ పని చేసుకునే చేసుకునేదానికి పొలం పొలం దగ్గరకు వచ్చున్నాను. మా పొలం కాడికి. నాకుండేది ఒక అరెకరా పొలం. ఆ పొలంలో ఒక చిన్న పని ఉంది. ఆ పని చేసేదానికి వచ్చున్నాను. ఆ పని ఏం పనో వీడియోలో అయితే చూపిస్తాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకైతే వెళ్దాం.
దాంట్లో పోయి పడితే కడుతున్నాం చూపించి ఆమెను కట్టిందని
చూడండి, ఇదంతా పడిపోయింది కదా. దీన్ని కట్టేదానికి ఇదిగో ఈ కొసాకు వాడే వాడుతున్నాం. ఇది దారంగా ఈ కొసాకు ఈ కొసాకు కోసుకొని వచ్చి దారంగా లే కడుతున్నాను చూడండి. ఆడుకుంటే ఆర్డర్ వస్తూ ఉంది.
రూట ఆర్డర్ వేసుకోబోతుంది.
చూడండి, ఇటు లేపి ఇటు కట్టుకోవాలి. కట్టుకుంటే ఈ పైకి లేచిపోతాయి ఇవన్నీ. ఈ పడిపోయిందంతా ఇటు లేచిపోద్ది. చూడండి, అంతా కట్టేసాను. మొత్తం పడిపోయింది, మొత్తం కట్టేశాను. ఈ పడిపోయిన వల్ల మళ్ళీ ఇంకో తడి నీళ్ళు వేయాలా. ఈ గింజ వచ్చేసి ఈ కంకి వచ్చేసి నీళ్ళలో పడిపోద్ది. నీళ్ళలో పడిపోయిన మాట మొలకొత్త ఇది మోము వచ్చేసి మొలకొస్తుంది. ఈ మొలకొచ్చిన వల్ల ఈ బిట్టు బిట్టు అమిడమిడే ఒక తోడో ఇద్దరు ఒడ్లు నష్టపోతాము. అందుకని కష్టపడి కానీ ఇట్ట కానీ కట్టేసుకున్నాం అనుకో, కొద్దిగా సేఫ్టీగా ఉంటాయి. ఒడ్లు కూడా షైనింగ్ ఉండవు, షైనింగ్ కూడా బాగుంటాయి. ఆ ఒడ్లల్లో ఇవి కలిసిపోతాయి. లేకపోతే కట్టకపోతే మొత్తం మోవులు వచ్చేస్తాయి. మోవులు వచ్చేసిన వల్ల ఆ ఒడ్లల్లో కలవు. తర్వాత వచ్చేసి ఎవరన్నా కొలవాలన్నా కూడా ఏంది మోవులు వచ్చేసి ఉన్నాయని రేటు కూడా తగ్గిపోద్ది, రేటు కూడా తగ్గిస్తారు. అందువల్ల ఇది మా కొద్ది పొలం కాబట్టి, నాది ఒక అరెకరా కాబట్టి అందుకని ఎక్కువ కూడా పడలా ఎక్కువ కూడా పడలేదు, అందుకని కట్టేశాను. పోయిన సంవత్సరం అయితే మొత్తం పొలం అంతా పడిపోయింది. పడిపోయినా కూడా మొత్తం మా కుటుంబ సభ్యులందరూ వచ్చి మొత్తం కట్టాము, కట్టి నిలబెట్టేసాము ఇటు నేను. అది కూడా ఇప్పుడు కూడా కొద్దిగా పడిపోయి ఉంది, దాని కూడా వచ్చి కట్టేదానికి వచ్చాను. చూడండి చూడండి ఎలా కట్టేస్తున్నాను. నీళ్ళు వేసినప్పుడు ఆ కంకి నీళ్ళల్లో పడదు, మామూలుగా రావు. అదే ఎక్కువ పొలం కానీ, ఎక్కువ పొలం ఒక ఎకరా రెండు ఎకరాలు ఐదు ఎకరాల పొలం గల రైతు అయితే ఇలా కట్టుకోవాలంటే చాలా కూలీలు అవుతాయి. కానీ కట్టుకోలేడు. ఇంత లేపి కట్టాలంటే అన్ని ఎకరాలు రెండు ఎకరాలు మూడు ఎకరాలు పడిపోయిన పొలం లేపి కట్టాలంటే చాలా కష్టం, చాలా కూలీలు కూడా అవుతాయి. అది సాధ్యమైన పని కాదు. నాది కొద్ది పొలం కాబట్టి కొద్ది పొలం కాబట్టి కట్టుకుంటున్నాను. అదంతా పడిపోయింది కదా, శుద్ధంగా లేపి కట్టేశాను చూడండి. మొత్తం అయితే కట్టేశాను. ఇంటికైతే బయలుదేరుతున్నాను. చూడండి మొత్తం లేపి కట్టేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా పొలంలో పని చేసుకు పని చేశాను, చూపించాను. ఏం పని చేసింది చూపించాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.